ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకి తీవ్ర ప్రమాదం. దీనిపై కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ ఆ తర్వాత కూడా హింసాత్మక ఘటనలు అయితే కొనసాగుతున్నాయి. ఎప్పుడు ఎవరి మీద ఎటువంటి దాడులు కొనసాగుతున్నాయని అర్థం కాని పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేతల మీద ఏపీలో అక్కడక్కడ దాడులు కొనసాగుతున్నాయని చెప్తున్నారు. ఈ క్రమంలో ఏపీలో చంద్రబాబు నాయుడు భద్రత విషయంలో టీడీపీ శ్రేణుల్లో ఆందోళన కనిపిస్తోంది. ఇక చంద్రబాబు ఎన్నికలకు ముందు ప్రచారం నిర్వహించే క్రమంలో ఆయన భద్రత విషయంలో అనేక మార్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. ఏపీలో చంద్రబాబుకు భద్రతపై ఆందోళన క్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఇప్పుడు కేంద్రం భద్రతనైతే పెంచింది. గత 2 రోజులుగా కేంద్రం నుంచి వచ్చిన ముఖ్య భద్రతా అధికారులు చంద్రబాబు నివాసం వద్ద అలాగే ఆయన సంచరించే అన్ని ప్రదేశాలను కూడా పరిశీలిస్తున్నారు. సో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడికి ప్రత్యేక భద్రతనైతే పెంచింది. ఎందుకంటే ఏపీలో దాడులు కొనసాగుతున్న వల్ల చంద్రబాబుకు కూడా ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి 24 మంది ఎస్పీజీ బ్లాక్ క్యాట్ కమాండోలతో చంద్రబాబు నాయుడికి భద్రత కల్పించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద, కరకట్ట వద్ద, చంద్రబాబు నాయుడు నివాసం వద్ద, అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి కరకట్ట మార్గాలు తదితర ప్రదేశాలను పరిశీలించారు. చంద్రబాబు భద్రతకు భంగం వాటిల్లకుండా చంద్రబాబు నాయుడికి భద్రత పెంచాల్సిన అవసరాన్ని గుర్తించిన అధికారులు ఈ మేరకు చంద్రబాబు నివాసం వరకు కూడా 12x12 అంటే 2 బ్యాచ్లుగా 24 మంది ఎస్పీజీ బ్లాక్ క్యాట్ కమాండోలను కేటాయించారు. ఎందుకింత భద్రత అంటే ప్రస్తుతం చంద్రబాబుకి ఎందుకు భద్రత పెంచారన్నది రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చగా మారింది. ఆయనకి ఏదైనా ప్రమాదం పొంచి ఉందా? ఇంటెలిజెన్స్ నివేదికలు ఇచ్చిందా? ఎందుకు భద్రత పెంపు అనేది ఆసక్తికరంగా మారింది. ఒక పక్క ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్లకు రక్షణ తగ్గించిన కేంద్రం ప్రస్తుతం చంద్రబాబుకు రక్షణ పెంచడం ఢిల్లీ పొలిటికల్ వర్గాల్లో ఆసక్తికర చర్చకు కారణంగా మారింది. అయితే వివరాలు చూస్తే ఏపీలో ఎందుకు భద్రత పెంచారంటే ఏపీలో తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు, హింసాత్మక ఘటనలు, అలాగే టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య కొనసాగుతున్న దాడులు, అభ్యర్థులపైన కూడా కొనసాగుతున్న దాడులు, అటాకులు వెరసి జూన్ 4 వరకు శాంతి భద్రతల విషయంలో ఏపీలో కొనసాగుతున్న ఆందోళన నేపథ్యంలో చంద్రబాబుకు భద్రత పెంపు అయితే ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుందని అయితే చెప్తూ ఉన్నారు.